చిత్తూరుని ఆదర్శవంతంగా అభివృద్ధి చేసి తీర్చిదిద్దుతానని తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే గురిచాల జగన్మోహన్ పేర్కొన్నారు ఈ సందర్భంగా గురిచాల జగన్మోహన్ నివాసంలో మీడియాతో మాట్లాడుతూ రాష్ట్రంలో ఎన్నడూ లేని విధంగా తెలుగుదేశం పార్టీ అత్యధిక సీటు సాధించిందని తెలిపారు తెలుగుదేశం అధినేత చంద్రబాబు నాయుడు ఆదర్శవంతమైన పరిపాలన అందిస్తారని అన్నారు దేశ రాజకీయాల్లో అత్యంత ప్రాముఖ్యత కలిగిన వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు అని కొనియాడారు రెండు వేల ఇరవై నాలుగులో జరిగిన ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ అత్యధిక సీట్లు కైవసం చేసుకొని దేశ రాజకీయాలకు ప్రాముఖ్యత నిచ్చే విధంగా ఉందని చంద్రబాబు నాయుడు ఎన్డీఏ ప్రభుత్వంలో ప్రముఖ పాత్ర పోషించిందన్నారు తనను అత్యధిక మెజర్ తో గర్పించిన చిత్ర ప్రజలకు గురించి జగన్మోహన్ కృతజ్ఞతలు తెలిపారు నిన్న వచ్చిన ఆంధ్ర రాష్ట్ర ఫలితాల పైన యావత్తు ఆంధ్ర రాష్ట్రమే కాదు భారతదేశం మొత్తం శ్రీ నారా చంద్రబాబు నాయుడు వైపే చూడడం ఒక తెలుగోడుగా ఒక ఆంధ్ర రాష్ట్రంలో జన్మించిన ప్రతి ఒక్క తెలుగోడు కూడా ఈ రోజు గర్వంతో కాలరెగరేసుకొని బతికే విధంగా మనం రానున్న రోజుల్లో ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రిని చూడబోతున్నాం అందరూ అనేవాళ్ళు దేశ రాజకీయాల్లో చంద్రబాబు నాయుడు గారు చక్రం తిప్పారు చక్రం తిప్పారు అని అప్పుడు వయసు రెత్తి కూడా మాకంతా వయసు తక్కువ ఈ రానున్న రెండు వేల ఇరవై నాలుగులో లో మాత్రం ఖచ్చితంగా ప్రపంచం చూసే విధంగా నారా చంద్రబాబు నాయుడు గారు ఆంధ్ర రాష్ట్రాన్నే కాదు భారతదేశానికి కూడా కావాల్సిన సలహాలు సూచనలు వారు ఈ ఎన్డీఏకి కన్వీనర్ కావడం కూడా మనందరికీ తెలుగు వాళ్ళకి మరీ ముఖ్యంగా ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఎంతో గౌరవంతో గర్వంతో తలెత్తుకుని తిరిగే విధంగా మా తెలుగుదేశం పార్టీ అధినాయకులు ఈ రోజు ఆ స్థానంలో ఉండడం మనందరికీ కూడా ఎంతో గర్వకారణం ఖచ్చితంగా ఏదైతే నా నియోజకవర్గ ప్రజలు నాకు మద్దతు తెలిపారు నేను ఏవైతే హామీలు ఒక ఎమ్మెల్యేగా నేను చెప్పానో వాటితో పాటు మా ముఖ్యమంత్రి గారు మా తెలుగుదేశం పార్టీ ఏవైతే మేము మేనిఫెస్టోలో పెట్టి ప్రజలకు అందిస్తామన్నామో తక్షణమే రానున్న ఈ తొమ్మిదో తేదీ ప్రమాణ స్వీకారం తరువాత మంత్రివర్గం ఉంటుంది తదనంతరం ఇమీడియట్ గా ఏవైతే మేము హామీలు ఇచ్చామో వాటన్నిటిపైన కూడా సమగ్ర ఆలోచనలతో ముందుకు తీసుకుపోయే